Welcome to Just a Minute Jesus. ప్రకటన 19:1, ప్రభువుని స్తుతించుడి. పుట్నోట్లో హల్లెలూయా అనే పదం వాడబడింది. హల్లెలూయా అనే పదం తెలుగు పదం కాదు, అది హీబ్రూ పదము. తెలుగు పదాలను ఎడంవైపు నుంచి కుడివైపు చదువుతూ ఉంటాము, కానీ హీబ్రూ లాంగ్వేజ్ ప్రకారం కుడివైపు నుంచి ఎడమవైపు చదువుతుంటారు. యహ్ హల్లెల్ అంటే ప్రభువుని స్తుతించుడి. ఇంగ్లీష్లో ప్రైజ్ the lord అంటారు. అంటే హల్లెలూయా అనే పదంలో దేవుని యొక్క పేరు వాడబడటం జరిగింది. యెహోవా అనే మాట హీబ్రూలో యహ్వహ్. అంటే ఇక్కడ యహ్ హల్లెల్ అంటే దేవుని యొక్క పేరు వాడబడటం జరిగింది. కాబట్టి నిర్గమకాండము 20 అధ్యాయము 7వ వచనంలో నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు, యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించువానిని నిర్దోషిగా ఎంచడు. ఈరోజు సంఘములో మైక్ టెస్ట్ చేసేటప్పుడు కానీ, ప్రార్థన క్రమంలో వాక్యం చెప్పేటప్పుడు కానీ వ్యర్థంగా అనేక సార్లు ఉచ్చరింపచేస్తూ ఉంటారు. దేవుని యొక్క మహామహిమను వర్ణించేటప్పుడు మాత్రమే హల్లెలూయా అనే పదం వాడబడాలి. ఆమేన్.